పోలీసులతో కలిసి అడవుల జల్లెడ. మావోయిస్టులు కొంపముంచిన డ్రోన్లు పోలీసుల అదుపులో. తిరుపతి క్వశ్చన్ మార్క్. ఆందోళనలో కుటుంబ సభ్యులు. విద్యుత్ పై ఫోకస్. ఇరవై నాలుగున ప్రత్యేకంగా భేటీ కానున్న కేబినెట్. కొత్త డిస్కం ఏర్పాటు, విద్యుత్ డిమాండ్, థర్మల్ ప్లాంట్లు, రాజధానిలో భూగర్భ కేబుల్ లైన్లపై చర్చించనున్న మంత్రివర్గం. కొత్త సంస్కరణలపై మంత్రులకు సమా సమావేశంలో వివరణ. యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఒకటి కోట్ల మేర నష్టాల్లో రెండు డిస్కమ్లు, వాటి పరపతి పెంచడానికి కొత్త డిస్కం ఏర్పాటు, గ్రిడ్ రక్షణ కోసం కొత్త థర్మల్ ప్లాంట్ల నిర్మాణం. విద్యుత్ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ మేరకు కొత్తగా తీసుకురానున్న సంస్కరణల మీద చర్చించేందుకు ఈ నెల ఇరవై నాలుగున ప్రత్యేకంగా కేబినెట్ భేటీ కానుంది. ఈ సందర్భంగా కొత్త డిస్కం ఏర్పాటు, భారీ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ సరఫరా కోసం తీరును తీసుకున్న చర్యలు, థర్మల్ ప్లాంట్లు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో భూగర్భ కేబుల్ వ్యవస్థ ఏర్పాటు వంటి అంశాలను మంత్రివర్గంలోని మంత్రివర్గంలోని సభ్యులందరికీ వివరించనున్నారు. విద్యుత్ రంగ పరంగా ప్రధానంగా నాలుగు అంశాలపై ఈ అంశం అంశంలో చర్చించే అవకాశం ఉంది. కొత్తగా పరిశ్రమలు ఏర్పడడం, పట్టణీకరణ పెరగడం, వ్యవసాయ రంగం వృద్ధి చెందడం, గృహజ్యోతి పథకం కారణంగా రాష్ట్రంలో విద్యుత్కు డిమాండ్ పెరిగింది. ప్రత్యేక రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదహైదు మార్చి ఎనిమిదిన రాష్ట్రంలో విద్యుత్ గరిష్ట డిమాండ్ ఆరు వేల ఏడు వందల యాభై ఐదు మెగావాట్లకు వాట్లుగా ఉంది. ఈ ఏడాది మార్చి ఇరవై నాటికి అది పదిహేడు వేల ఒక వంద అరవై ఐదు మెగావాట్లకు చేరుకుంది. జాతీయ తలసరి విద్యుత్ వినియోగం ఒక వెయ్యి మూడు వందల తొంభై ఐదు యూనిట్లు ఉండగా తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం రెండు వేల నాలుగు వందల ఎనభై యూనిట్లు యూనిట్లుగా ఉంది. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ఇది ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లుగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే అప్పటికి నాలుగు నలభై ఏడు వేల ఒక వంద సారీ నలభై ఏడు వేల నూట పంతొమ్మిది మిలియన్ యూనిట్ల మేర లోటు ఉంటుందని తేల్చారు. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా రెన్యువబుల్ పవర్ అప్లికేషన్ యాభై శాతంగా ఉండనుందని, దీనికోసం మరో రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా పౌరవ విద్యుత్ పౌరవ పౌరవ విద్యుత్ వాటా ముప్పై మూడు వేల ఆరు వందల నలభై నాలుగు మెగావాట్లుగా ఉండాలని గుర్తించింది. డిమాండ్ తీర్చే కోణంలోనే సమావేశం కాబోతున్నట్టు ఇరవై నాలుగు ప్రత్యేకంగా భేటీ కానున్నదని రాష్ట్ర కేబినెట్. కోర్టు తీర్పులను విరుద్ధంగా చట్టాల కోర్టు తీర్పులకు విరుద్ధంగా చట్టాల అలా చేయడానికి వీల్లేదు. కోర్టు తీర్పులను పార్లమెంట్ పక్కన పెట్టలేదు. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం విషయంలో కేంద్ర ప్రభుత్వం తీరుపై కేంద్ర ప్రభుత్వ తీరుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. చట్టంలో కీలక నిబంధనలను కూల్చివేస్తూ తీర్పు. గతంలోని కేంద్రంపై జస్టిస్ గవాయ్ ఫైర్. కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం రెండు వేల ఇరవై ఒకటిని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానం బుధవారం కీలక తీర్పు వెలువరించింది. ట్రిబ్యునల్ సభ్యులు ప్రీ సైడింగ్ అధికారుల నియామకాలు, పదవీ కాలం, సర్వీస్ షరతులకు సంబంధించి ఈ చట్టంలోని కొన్ని కీలక